ఇక ఇంతటితో అయిపోలే, ఇక మన డూప్లికేటు ఒరిజినల్. ఇక చూడుర్రి, గత ప్రభుత్వంలో వచ్చిన పెట్టుబడులను ఇప్పుడు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ నా తెలంగాణ సమాజమా, ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. 22/4/2022 రోజు జరిగిన ఒప్పందాలే 17/1/2024 చూపెడుతున్నారు. 30/9/2023 నాడు జరిగినదే 17/1/2024న చూపెడుతున్నారు. 3/9/2022న జరిగిందే 17/1/2024న చూపెడుతున్న పరిస్థితి. ఒకసారి మీరే చూడుర్రి. ఇక్కడ గతంలో రాష్ట్ర IT పురపాలక శాఖ మంత్రిగా ఉన్న గౌరవనీయులు మాత్యులు మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు తీసుకొచ్చిన వాటినే ఇప్పుడు మళ్ళొక్కసారి చూపెడుతున్నారు. ఇక గింత ఘోరమైన పరిస్థితి నేనేడ జూలే అంటున్నది తెలంగాణ సమాజం. అబద్ధాలను వీళ్ళది ఐఎన్పిఆర్ ఏదో ఉంటుంది పాడుగాను, దాంట్లో ఏంది అంటే అబద్ధాలను అద్భుతంగా చూపెడుతున్నారు, మామూలు కూడా కాదు. ఇక్కడ ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క రకంగా. ఇక కరెంటు బిల్లు గురించి ఇవాళ కేటీఆర్ బహిరంగంగానే కట్టద్దని చెప్పిండు. సరే, ఎందుకు కట్టద్దన్నాడు? కేటీఆర్కి ఏమన్నా అవసరం ఏమన్నదా? కేటీఆర్ ఏమన్నా కరెంటు బిల్లు కట్టలేనా? సామాన్యుల కోసం ఆలోచించలేదా లేదా అనేది చూడుర్రి ఒకసారి. ఇక చూడుర్రి, కేటీఆర్ అన్న మంచి ముచ్చట చెప్పిండు. ఏం ముచ్చట చెప్పిండు? ఈ నెల కరెంటు బిల్లులు కట్టద్దు, బిల్లుల పత్రులను సోనియా గాంధీకి పంపండి, గృహజ్యోతిని అమలు చేయాల్సిందే, తప్పించుకోవాలని చూస్తే వదిలిపెట్టేదే లేదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇగో ఎమ్మెల్యే కేటీఆర్ గారు కార్యకర్తలపై ఏంది ఇది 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 అంతా సోది కానీ ఇగో వీళ్ళు చూడుర్రి, కార్యకర్తలపై ఆగ్రహం. సమావేశంలో మార్గంలో వెళ్తుండగా బీఆర్ఎస్ కార్యకర్త సమావేశంలో మాట్లాడుతుండగా మధ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు దీంతో వారిపై కేటీఆర్ ఫైర్, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని ఇదంతా లంగముచ్చట్ల రాతలు. ఈడు దొంగ, ఈడు నెంబర్ 1 దొంగ. నాకు తెలిస్తే రేవంత్ రెడ్డికి చెంచాగాడీడు. నా భాషలో చెప్తాను కదా, రేవంత్ రెడ్డికి చెంచా అది. ఈ పత్రిక అనేది చెంచాగిరి చేస్తుంది. ఇలా జర్నలిజం లేదు. మీరు పుసుక్కున్న జర్నలిజం అనుకుంటే ఇజ్జత్ పోయే కథ అవుతుంది. ఈడ చూడుర్రి, రేవంత్ రెడ్డి ఎంత మంచిగా ముచ్చట చెప్పిండు. ఏమని చెప్పిండు? ఈ నెల కరెంటు బిల్లులను కట్టవద్దని BRS working president MLA KTR ప్రజలకు సూచించారు. ప్రభుత్వం గృహజ్యోతి హామీని నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దని చెప్పారు. మీ కరెంటు బిల్లులను సోనియా గాంధీ కడుతుందని రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో చెప్పారని గుర్తు చేస్తారు. అధికారులు కరెంటు బిల్లులను అడిగితే గతంలో సీఎం అన్న మాటలను వినిపించాలని పేర్కొన్నారు. కరెంటు బిల్లు పత్రులను సోనియా గాంధీ ఇంటికి 10 జన్పద్లకు పంపించాలని చెప్పారు. ఇవాళ హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో మాట్లాడిన విషయానికి సంబంధించి కూడా చెప్పిన పరిస్థితి ఇది. రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఎందుకు చెప్పిండు ఈ కరెంటు బిల్లులకు సంబంధించి అనేది చూద్దాం. దీనికంటే ముందుగా గిడ కార్యకర్తల ఇదంతా ఉత్తిముచ్చట. కేటీఆర్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి అబాస్పాల్ చేసేందుకు రాసే వీళ్ళ చెంచా పత్రిక ఇది. చెంచా, నేను చెప్తున్నా కదా, నువ్వు ఏం ఇక్కుంటావో ఇక్కో, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీకి, విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి జోలికి వచ్చిన మీ భజన మీడియా మీరు కిందేసుకొని మీదేసుకొని బొర్రినా ఏం చేయలేరు. నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే కేసీఆర్ మల్లత్తనే ఈ తెలంగాణ బాగుపడుతుంది. ఒకసారి ఈ కరెంటు బిల్లుల గురించి ప్రస్తుత మంత్రివర్యులు ఏమో మాట్లాడి ఒకసారి వినాలి మీరు.
నెలకు 200 యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, 3వ తారీఖు రిజల్ట్ వస్తుంది, 9కి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మీ బాధాప్తా చెప్పండి.
నల్గొండ బిడ్డలారా, మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నాడు JournalistRanjith. నల్గొండ బిడ్డలందరూ మీ కరెంటు బిల్లులు వస్తే కట్టనని చెప్పి ఈ వీడియోను పూర్తి స్థాయిలో మీ యొక్క అధికారులు రాగానే ఈ వీడియో ఇనబెట్టుర్రి. ఏమని ఇనబెట్టుర్రి? మా ఎమ్మెల్యే గారు మా మంత్రి గారు కట్టకని చెప్పిండు, మీ కాదంటే మళ్ళీ ఇనబెడతా, ఏం రద్ది పడకుర్రి.
అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడి ఇవాళ నెలకు 200 యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, 3వ తారీఖు రిజల్ట్ వస్తుంది, 9కి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మీ బాధాప్తా చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను
విన్నారు కదా, ఇది నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట. నల్గొండ బిడ్డలందరూ కూడా మీకు వచ్చిన బిల్లు మా ఎమ్మెల్యే మా మినిస్టర్ గారు కట్టకన్నారని బాజాప్తగా చెప్పండి. రైట్, ఆ మాట విన్నారు కదా. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ తెలంగాణలో చంద్రబాబు 2 అంటున్నారు. మరి తెలంగాణ ప్రజలు దాని గురించి ఏందో నాకు తెలియదు, మీరే ఆసుకోరు ఒక్కసారి. ఏమన్నాడో ఇనూరి చెప్పయ్యా.
చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. 100 రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఒక్కసారి విన్నారు కదా, ఇది కథ ఏంది అంటే కరెంటు బిల్లుకు సంబంధించి
ఇవాళ నెలకు 200 యూనిట్ల వరకు ఈ నెల కూడా
ఆ గుంపు మీద.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. 100 రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
రైట్, ఈ డైలాగ్ ఎప్పుడు వచ్చింది అని నన్ను అడగరా? 13వ తారీఖు 11వ నెల 2023 అండి. మీరు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోవాలి, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి చెప్పేది 100కు 100%. ఎందుకు కేటీఆర్ అనే వ్యక్తి ఎందుకు చెప్పిండు అంటే వాళ్ళు ఇచ్చిన హామీలను వాళ్ళకే గుర్తు చేసిండు. మీరు కరెంటు బిల్లులు కట్టద్దు అనగానే ఇక కేటీఆర్ మీద ఏదో అది వాళ్ళ మీడియా, వాళ్ళ భజన మీడియా ఉంటుంది కదా, వాళ్ళ ఎల్లో మీడియా మొత్తం ఓ రాసుకొస్తుంది కేటీఆర్ మీద. మరి 13, నేను డేట్తో సహా చెప్తున్నా, 13వ తారీఖు 11వ నెల 2023 సంవత్సరంలో గౌరవులు పెద్దలు ఈ ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రస్తుత మంత్రి ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్వయాన వారి సభలో చెప్పిర్రు. ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఓ అడుగు ముంగడికే వేసిండు. ఈ నవంబర్ నెల అంటే డిసెంబర్ 3వ తారీఖు ఎన్నికలు వస్తాయి, ఫలితాలు వస్తాయి, 9వ తారీఖు మన ప్రభుత్వం వస్తుంది, ఎవరన్నా అధికారి వస్తే నా వీడియోని చూపెట్టుర్రి, ఇక మా మంత్రి కట్టకన్నాడు అని చెప్పిర్రు. బరాబరి కట్టకుర్రి. Open statement. KTR ఒక్కరే కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పాలి. ఎందుకు కట్టాలండి? ఇప్పుడు ముఖ్యమంత్రి కట్టకన్నాడు, మంత్రి కట్టక, ఇక మనకేం వచ్చిన కోస? ఒకవేళ ఎవరన్నా తిరగబడి కలబడి ఏమన్నా అంటే 9908572666 అనే నెంబర్కి వీడియో తీసి పంపించేయరు. అన్నా మాది పలానా పలానా గ్రామం పలానా ఊరు కాడ ఇగో గిట్ల కరెంటు వాళ్ళు వచ్చి గిట్ల బరాబర్ అడుగుర్రి. ఇక ఇంకొక ముచ్చట రైతులకు సంబంధించి కూడా చెప్తున్నా, రైతులారా మీరు అధైర్యపడాల్సిన అవసరమే లేదు. ఈ తెలంగాణ మనది. ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవ్వరు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళు కాదు, అందరూ చంద్రబాబు రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళే. ఎందుకు అంటే ఓ పక్కననేమో ఆ ఏబిఎన్ ఛానల్ ఆంధ్రజ్యోతి పత్రిక ఎండి ఉంటాడు ఆయన వేమూరి రాధాకృష్ణ, ఆయన మధ్యవర్తి. ఇప్పుడు పదవులు అలంకరించేటోళ్ళందరికీ ఇప్పించేది ఆయనేనట. మరి మీకు ఎవరైనా పదవులు కావాలంటే అడిగిపోరు. ఇక నేను చెప్పే ముచ్చట ఏంటంటే అర్థమైంది కదా, మీరు ఎట్టి పరిస్థితులలో రైతులకు సంబంధించి రుణాల విషయంలో ఎవరైనా వస్తే తుమ్మల నాగేశ్వరరావు ఇంటి పోరి, యనుమల రేవంత్ రెడ్డి ఇంటి పోరి. కాదు కూడదు అనుకుంటే మీ దగ్గర మంత్రులు అందుబాటులో ఉంటే వాళ్ళ ఇంటికాడ పోయి కూకోరి. మీరు మాకు డిసెంబర్ 9వ తారీఖు రోజున బరాబరి హామీ ఇచ్చారు, ఆ హామీని నమ్మి మేము ఓటేసినాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో కూడా మేము కట్టం, మీరు ఇచ్చిన వాగ్దానాన్నన్నా నిలబెట్టుకోండి, లేదా రాజీనామా చేసి ఇంటికన్నా పోరు. పదవులకు రాజీనామా చేసి అన్ని ఇంటికి పోరు. మేము కొత్త ఎమ్మెల్యేని మళ్ళీ ఎన్నుకుంటాం, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ రాష్ట్రం అని చెప్పుర్రి. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం అని చెప్పుర్రి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఇంకా ఇక ఇప్పటి వరకు అయితే ఎట్లున్నది ఏం కథ అనేది కూడా చూస్తున్నాం కదా. సో ఎట్టి పరిస్థితులలో కేటీఆర్ చెప్పిన మాట 100కు 100%, 100% నిజం. సో ఎవరు కరెంటు బిల్లులు కట్టద్దు, కరెంట్ అధికారులంతా వీడియో చూపెట్టుర్రి. ఏది యనుమల రేవంత్ రెడ్డి, దాంతోపాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరి వీడియోలు చూపెట్టి ఇగో వీళ్ళు కట్టకన్నారు, ఏదన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడుకో, నాకైతే తెలియదు, నేను కావాలని చూసినా వాళ్ళ మాట నమ్మినా ఓటేసిన, నా తప్పేమి లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగు. లేదు నేను అధికారిని నీ మీద జులుం చేస్తా, కేసు పెడతా, కరెంటు వైర్లు కట్ చేస్తా అంటే నీ ఉద్యోగాన్ని కట్ చేయమని మేము కూడా చెప్తామని అడుగురు. ఇప్పుడు నాయకులు ఇప్పుడు అధికారంలో ఉన్న వ్యక్తులే చెప్పిర్రు, అనధికారికంగా ఉన్న వ్యక్తులు సామాన్యుడే చెప్పలే కదా హామీ. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోరు.